అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఏంది తమ్ముళ్ళు, ఛాంపియన్స్ ట్రోఫీ మీరే హోస్ట్ చేసుకుంటా మీరే ఫస్ట్ ఎలిమినేట్ అయితే ఎట్లా చెప్పు? కనీసం లాస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్తోనన్నా గెలుతారా, లేకుంటే బాయ్స్ ప్లేయర్డ్ వెళ్ళేనా? వాస్తవం చెప్పాలంటే వేరే దేశంలో మ్యాచ్ జరిగితే మేము వట్టిగానే గెలుస్తాం, కానీ మా దేశంలో జరుగుతున్నప్పుడు మేమే గెలిస్తే మంచిగా ఉండదు. అందుకే మేమే ఫస్ట్ ఎలిమినేట్ అయ్యి వేరే టీంలకు అవకాశం ఇచ్చినాం. ఏందివే మీరు అవకాశం ఇచ్చేది? వాస్తవం చెప్పాలంటే ఛాంపియన్స్ ట్రోఫీకి క్వాలిఫై అయిన టాప్ ఎయిట్ టీమ్స్లో మీరు లేనే లేరు. కాకపోతే హోస్ట్ మీరు ఏత్తారు కాబట్టి ఆటోమేటిక్గా సెలెక్ట్ అయ్యిల్లు. మీరు వచ్చిందే మేనేజ్మెంట్ కోటా కింద. ఎంట్రన్స్లో టాప్ కొట్టొచ్చిన మాతోని మీరు ఎడగెళ్తారు? ఫస్ట్ పోయి నెక్స్ట్ ఎగ్జామ్లకైనా మంచిగా ప్రాక్టీస్ చేసుకోవాలి. పోతాం పోతాం, పోయే ముందు మా పవర్ ఏందో బంగ్లాదేశ్కి చూపించి పోతాం. బాబర్ తమ్ముడు, ఆల్రెడీ మీ దేశంలో మీ ఫ్యాన్స్ మిమ్మల్ని మింగిన మింగుడు మింగకుండా మింగుతాళ్ళు. ఇప్పుడు మీకున్న పెద్ద ప్రాబ్లం ఏందో తెలుసా? మీరు కనుక బై మిస్టేక్లా బంగ్లాదేశ్తోని గెలిచిల్లు అనుకో, ఏగి బాబర్ ఆజము, రిజ్వాను, షాహిన్ అఫ్రీది బంగ్లాదేశ్ మీద ఆడడానికే పనికొస్తారు, ఇంకెందుకు పనికిరారు అని ట్రోల్ చేస్తారు. ఒకవేళ మీ లక్ మంచిగా ఉండి బంగ్లాదేశ్తో ఓడిపోయిల్లనే అనుకుందాం, కనీసం బంగ్లాదేశ్తో కూడా గెలవలేదు పిలిపి తిరగాలని ట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు? ఏ అవ్వ, ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టు తయారైంది కదా మా సిచ్యువేషను. ఏంది రిజ్వాన్ భాయ్ మన పరిస్థితి గిట్లున్నది? అఫ్రిది భాయ్, యాతో విన్ను యాతో లండు, ఒకటి గెలుస్తాం లేకుంటే నేర్చుకుంటాం. ఇండియా న్యూజిలాండ్తోని లర్న్ అయిపోయింది, ఇప్పుడు బంగ్లాదేశ్తోని విన్నే. ఇక ఏం మాట్లాడతారు రిజ్వాన్ భాయ్, మీరన్నా ఇండియా న్యూజిలాండ్తోని వట్టిగానే ఓడిపోయిల్లు, కానీ మేము మాత్రం వాళ్ళకి టఫ్ ఫైట్ ఇచ్చినాం. ఆల్రెడీ మీరు టేబుల్ లాస్ట్లో ఉన్నారు, ఈ మ్యాచ్ కూడా మిమ్మల్ని ఓడించి టేబుల్ లాస్ట్లోనే ఉంచుతాం. అతిథి దేవ్ ఉన్నది, ఆస్ట్రేలియాని ఆపగలిగే శక్తి నీకే ఉన్నది వెడ్డాను. ఎస్, టిప్పర్ లారీ వెళ్ళి స్కూటర్ని గుద్దుతే ఎట్లుంటుందో తెలుసా? ఇవాళ ఆస్ట్రేలియాకి చూపిత్తా ఎట్లుంటుందో. ఏం మాట్లాడుతున్నావే బావుమా, ఆఫ్ఘనిస్తాన్తో గెలిచినట్టు అనుకుంటున్నావా ఏంది? వట్టిగానే పిసుకుతాం. నేను కదే చెప్తానా, ఇంగ్లాండ్ మీద మూడు వందల యాభై చేజ్ చేసినట్టు అనుకుంటున్నావా ఏంది? మీరు నాలుగు వందలు కొట్టినా మేము చేజ్ చేస్తాం. నా పేరు బావుమా, ఈ ఛాంపియన్స్ ట్రోఫీ నాదే, డబ్ల్యూటీసీ ఫైనల్ నాదే. రోహిత్ భాయ్, అంత ప్లాన్ ప్రకారమే జరిగింది కదా. పాకిస్తాన్, బంగ్లాదేశ్ డమ్మీ టీంలను మంచిగా గ్రూపులు వేసుకొని గెలిచి సెమీస్కి వచ్చిల్లు. కానీ సెమీఫైనల్లో కథ అట్లుండదు, అక్కడికి మేము వస్తాం, రెడీగా ఉండుల్లి. నాకు కూడా గదే నచ్చలేదువే, ఈ పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని ఓడిస్తే కిక్ అత్తలేదు. ఇవాళ ఫస్ట్ మీరు బావుమాతో నాటి గెలువుల్లి, మీరే సెమీఫైనల్కి రావాలని మేము కోరుకుంటాను. రోహిత్ అన్న, మీకు ఆదివారం రోజు ఎంత కిక్కు కావాలనో అంత కిక్ ఇవ్వడానికి నేనున్నా కదా. ఫస్ట్ మ్యాచ్లో మా లాతము విలియంగు సెంచరీలు చంపితే నిన్న మా రాచిన్ రవీంద్ర తమ్ముడు సెంచరీ చంపి గెలిపించిండు. ఇక మీ మీద సెంచరీ కొట్టడానికి మా కేన్ మామ రెడీగా ఉన్నాడు నెక్స్ట్. ఏమంటావు కేన్ మామ?
వాస్తవం చెప్పాలంటే నాకు న్యూజిలాండ్ కంటే ఎక్కువ ఇండియాలోనే ఉన్నారు ఫ్యాన్స్. ఇక ఫస్ట్ రెండు మ్యాచ్లలో ఎట్లయినా ఫెయిల్ అయినా కాబట్టి ఈ ఇండియా మీద సెంచరీ కొట్టి నా ఫ్యాన్స్ని హ్యాపీ చేస్తా. నువ్వు సెంచరీ కొడితే హ్యాపీగా ఫీల్ కావడానికి ఇది ఐపీఎల్ మ్యాచ్ కాదువే, ఇంటర్నేషనల్ మ్యాచ్. మా కుల్దీప్ తమ్ముడు నీ వికెట్ తీయడానికి రెడీగా ఉన్నాడు. మిమ్మల్ని ఓడించినాకనే సెమీఫైనల్కి పోతే నాకు కిక్ వస్తుంది. మీరు మమ్మల్ని సెమీఫైనల్ ఓడించిల్లు అనుకో, మేము మళ్ళీ అడ్డదారిలో ఫైనల్కి వస్తాం, ఫైనల్లో మీ మీద రివెంజ్ తీసుకుంటాం. Australia, England, South Africa, New Zealand ఫైనల్కి ఎవరన్నా రాలివే, మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్కి వెళ్ళిపోతా. రోహిత్, మొన్నటి పాకిస్తాన్ మ్యాచ్లో నేను సెంచరీ కొట్టడానికి దగ్గరికి వచ్చిన, అయ్యర్ అవుట్ అయినాక నువ్వును గౌతీబాయి కలిసి కావాలనే పాండ్యాను పంపించలు కదా నేను సెంచరీ కొట్టకుండా ఉండడానికి. ఏ అట్లెందుకు అనుకుంటానో విరాటు, ఇంకా ఉన్న కొన్ని రన్స్కు రాహుల్ని పంపించుడు ఎందుకు, పాపం బ్యాటింగ్ యావరేజ్ కూడా తగ్గిపోతుందని ఇంకా పాండ్యాను పంపిన. ప్రతి మ్యాచ్లో అయ్యర్ అవుట్ అయినాక పటేల్నే కదా పంపుతాను, ఈ మ్యాచ్లోనే పాండ్యాని ఎందుకు పంపినావు? వాస్తవం చెప్పాలంటే పాండ్యా మార్పు చెందిన మనిషి కావచ్చు అనుకున్నా, కానీ ఏం మారలేదు మనోడు. ఇంకా పటేల్ తమ్ముడిని వద్దు తమ్ముడు నాకు సెంచరీ కొట్టుడు ఇష్టం లేదు, మ్యాచ్ గెలిపిద్దాం తొందరగా అంటా అంటే కూడా నేను సెంచరీ కొట్టడానికి హెల్ప్ చేసిండు. వాస్తవం చెప్పాలంటే నేను కొట్టిన సెంచరీని పటేల్ తమ్మునికి డెడికేట్ చేయాలి అన్నా. వాస్తవం చెప్పాలంటే మ్యాచ్ రిజల్ట్ డిసైడ్ అయిపోయింది. పోనీ తొందరగా సిక్స్లు ఫోర్లు కొట్టి గెలిపిస్తే నెట్ రన్ రేట్ వస్తుందంటే నెట్ రన్ రేట్తో కూడా మనకు సంబంధం లేదు, మ్యాచ్ గెలుస్తాం కాబట్టి ఎట్లయినా క్వాలిఫై అవుతాం. నువ్వు సెంచరీ కొట్టడం వల్ల టీంకి ఎటువంటి లాస్ లేనప్పుడు నేను కొట్టనీయడంలో తప్పే ఉన్నది, అందుకే నీకు సహకరించిన. అదే కాకుండా వన్ డే క్రికెట్ చరిత్రలో హైయెస్ట్ సెంచరీలు కొట్టింది ఎవరు అన్నప్పుడల్లా విరాట్ కోహ్లీ పేరే వినబడుతుంది. విరాట్ కోహ్లీ ఎవరు? ఒక ఇండియను. అంటే అల్టిమేట్గా మన దేశానికే కదా పేరు వచ్చేది. అదేదో కొంచెం పాండ్యా తమ్మునికి కూడా చెప్పరాదు ప్రైవేట్గా. ఓకే బాయ్స్, మనం ఈ బంగ్లాదేశ్ పాకిస్తాన్తో గెలిచింది కౌంట్లకి రాదు. అసలు ఆట న్యూజిలాండ్తోని ఆదివారం రోజు ఉన్నది, వాళ్ళని పిసికే సెమీఫైనల్కి పోవాలి, ఓకేనా? We are waiting bro. So friends, ఈ వీడియోని జస్ట్ మిమ్మల్ని నవ్వించాలన్న ఉద్దేశంతో మాత్రమే చేయడం జరిగింది. జస్ట్ ఒక స్పూఫ్ అంటే మన వీడియోని చూసి నవ్వుకొని వదిలేసేయండి. వీడియోలో ఉన్న మిగిలినవేవి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.